UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So వీటిని కమిటీకి వెళ్ళటం కంటే కూడా అసలు వర్కింగ్ కండిషన్స్ ఆఫ్ ఉమెన్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది సినిమా ఇండస్ట్రీలో. హీరోయిన్లకి వారికి కారవాన్లు ఇస్తారు కానీ మిగతా వాళ్ళు ఎవరికి ఏమి ఇవ్వరు, చాలా ఇబ్బంది ఉంటుంది.
కరెక్ట్.
సో వీళ్ళందరికీ వర్కింగ్ కండిషన్స్ ప్లస్ వాళ్ళకి ఒక కంఫర్ట్ జోన్ అనేది లేకుండా పోయింది. ఆడవాళ్ళని ఆడవాళ్ళుగానే చూస్తున్నాం, మన ఆడవాళ్ళని వస్తువుగానే చూస్తున్నాం, కానీ ఇదిగా లేదు.
అవును అవును, I agree.
మనం ఎన్ని కబుర్లు చెప్పినా కానీ మనకి
ఈక్వాలిటీ అంటాం కానీ
పర్టిక్యులర్ మన దగ్గర అసలు ఎక్కడ లేదు. బట్ అక్కడ కనపడినవారు వాళ్ళు బట్టలు వేసుకుని
అనే హిందీలో బెటర్ అన్నయ్య, హిందీలో చాలా బెటర్, హిందీలో చాలా బెటర్.
హిందీలో చాలా బెటర్.
Because నేను
హిందీలో నీకు మెజారిటీ వాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే మెజారిటీ వాళ్ళు ఉన్నారు, లేడీస్ ఉన్నారు అక్కడ.
మెజారిటీ ఉన్నారు. అండ్ హిందీలో ఇంత మనకున్నంత తలనొప్పులు లేవు, బెటర్.
లేవు లేవు, బెటర్.
అంటే వాళ్ళు ఇవాల్వ్ అయ్యారు, మనం కూడా వాళ్ళలాగా ఇవాల్వ్ అవుతే బెటరు.
అంటే నీకు అక్కడికి ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఇప్పుడు ఈ ఈ ఈ సెక్స్ అనేది ఆ సీరియస్నెస్ లేదు అక్కడ, ఫస్ట్ పాయింట్.
Correct correct.
అది అక్కడ సీరియస్నెస్ ఇక్కడ ఇంకొంచెం ఉంది, ఇక్కడ కూడా ఉందని కాదు, ఇక్కడ మిగతా బయట చోట ఎక్కడ లేదు కానీ సినిమాల్లో ఇంకొంచెం కొంచెం ఉంది.
అది ఇందాక నేను చెప్పినట్టు అంటే కాదు కాదండి, ఇక్కడ ఈజీలీ అవైలబుల్ అనే ఒక ఫీలింగ్ ఉంది.
అవును.
అంటే నీకు ఇది కావాలి. ఇంకోటి చెప్పనండి విచిత్రం, మీరు ఇందాక వ్యానిటీస్ అని చెప్పారు కదా, బిగ్ ఫిలిమ్స్కి ప్రాబ్లం లేదు, వెరీ స్మాల్ ఫిలిమ్స్కి ప్రాబ్లం లేదు, మధ్యస్థం ఫిలిమ్స్కే ప్రాబ్లము అమ్మాయిలకి.
అవును
ఎందుకు చెప్పినా బిగ్ ఫిలిమ్స్లో అందరికీ వాళ్ళు వ్యానిటీ ప్రొవైడ్ చేస్తున్నారు.
అవును, అందరికీ ఇస్తారు,
బిగ్ ఫిలిమ్స్ అనేప్పటికే
ఇస్తున్నారు.
ఒక 10 వ్యానిటీస్ తెప్పించేస్తున్నారు. దాంట్లో ఏం చేస్తున్నారంటే ఒక 5 అమ్మాయిలకో 3 అమ్మాయిలకో ఒక దాంట్లో ఇస్తున్నారు, వాళ్ళ కంఫర్టబుల్గా ఉంది. అంటే మనం మాట్లాడుకోవడానికి అనీజీ మ్యాటర్ అయినా కూడా ఎంత కష్టం ఎవరైనా అమ్మాయి టాయిలెట్కి వెళ్ళాలంటే, బట్టలు మార్చుకోవటం పక్కకెట్టండి, కావాలంటే ఎవరి దగ్గరికైనా వెళ్తారు.
చాలా కష్టం. అవును,
సో అలాంటివన్నీ ఓకే. చిన్న సినిమాలకు మళ్ళీ ప్రాబ్లం లేదు, ఎందుకు అంటే అందరూ కొత్త వాళ్లే కనుక
అందరూ బయట పబ్లిక్కే
వ్యానిటీ ఉంటే ఉంది, లేకపోతే లేదు.
లేదు,
ఈ మధ్యస్థం సినిమాలకే ప్రాబ్లం వస్తుంది. అంటే దీంట్లో బడ్జెట్స్ అనేవి కూడా వర్తిస్తాయి, కానీ ఒక్క వ్యానిటీ ఎక్స్ట్రా తెప్పించడం వల్ల పెద్ద బడ్జెట్ తేడా రాదు.
తేడా రాదు.
అది నాకు తెలిసి వాళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదు.
తీసుకో
తీసుకోకపోగా వాళ్ళు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న షూట్ చేస్తున్నాను ఓ సినిమా, నైట్ వర్షం పడుతుంది, అక్కడ వచ్చిన ఆర్టిస్టులు చాలా మంది, ఒక 50 మంది ఉన్నారు ఆర్టిస్టులే, దాంట్లో ఒక 10 మంది రెగ్యులర్ యాక్టర్స్, నవ్వుతూ మాట్లాడుతూ నుంచున్నారు. వర్షం పడుతుంది, We were doing it in jungle. ఎలా నాకు వ్యానిటీ నాకే ఒక కిలోమీటర్ దూరం అవతల పెట్టారు, మళ్ళీ నాకు ఒక కారు ఉంటుంది వెళ్ళడానికి. How and what happens to them? అది ఒక్క వ్యానిటీ పెట్టి అందరినీ యూజ్ చేసుకోమంటే బాగుంటుంది అన్నయ్య.
అవును.
బట్ మోర్ దెన్ that, ఇప్పుడు న్యాచురల్ కాల్ కన్నా అన్యాచురల్ కాల్ ఇది. సెక్షువల్ హెరాస్మెంట్ అనేది అన్యాచురల్ కాల్, అవి న్యాచురల్ కాల్.
అవును.
నేచర్ కాల్స్ చేసినప్పుడు ఏదో రకంగా వెతుక్కుంటాం. But this is an unnatural call. You are scaring, you are threatening. నువ్వు ఇది చేస్తేనే నీకు వేషం ఇస్తాను. అది ఎవ్వరూ పోగొట్టలేరు. బట్ ఒకటే ఏం చేయగలం అంటే దాన్ని బయటికి రాబట్టి what ever
ఏదో చేయాలి. ఏం చేయాలనేది ఎవరికి అర్థం కావట్లేదు, ఎట్లా చేయాలనేది అర్థం కావట్లేదు.
అంటే అనే నా ఉద్దేశం ఏదో రాడికల్గా గట్టిగా ఏదో అంటే ఏదో వచ్చిన కేసులో వస్తున్న వాటిల్లో గనక సీరియస్ యాక్షన్ తీసుకుంటే, అంటే నా ఉద్దేశం అనే పోలీస్, నాకు I know lots of police officers.
ఒక సీరియస్ యాక్షన్ మిగిలిన వాళ్ళకి ఒక భయం వస్తుంది.
ఏమంటే మీరు ఏదన్నా గొడవ అయినప్పుడు లాఠీ చార్జో లేకపోతే వాటర్ కొడతారు కదా, ఇన్నోసెంట్ వాళ్ళకి దెబ్బలు తగులుతాయి కదా అంటే వాళ్ళు అదే అంటారు, ఏమంటే ఒక 10 మంది ఇన్నోసెంట్కి కొంచెం దెబ్బలు తగిలినా మేము ఎందుకు చేస్తామంటే ఈ 200 మంది పారిపోవడానికి we take a violent way ఈ రైట్స్ అవి ఆపడానికి. I similarly believe ఏదో ఒక స్ట్రాంగ్ వే ఒకటి చేస్తే ఇంకొకసారి చెయ్యరు.
కొంచెం తగ్గుతుంది.
అంటే ఒక్కసారి మీరు హెల్మెట్ లేకుండా వెళ్ళిపోతే ఆ ఇంటికి ఇప్పుడు ఏమైంది, ఇదివరకైతే పోలీసు వాడు ఆపితే భయం ఉండేదన్నయ్య నాకు, ఇప్పుడు ఆపడు, అది కిచ్ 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 అని ఫోటో తీసి పంపేస్తుంది. దాన్ని నాకు మొన్న లాజిక్ చెప్పాడు మా డ్రైవరు. నన్ను కారు ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేస్తున్నా, అది ఇక్కడి నుంచి ఎలా వర్తిస్తుంది చెప్తా మీకు. వాడు my friends ముగ్గురం కలిసి ట్రిగ్గీ వెళ్తాం సార్, ఏదో బిర్యానీ గిర్యానీ తింటాం సార్ నైట్ అన్నాడు. మరి ట్రిగ్గీ వెళ్తే ఫోటో తీయదా కెమెరా సార్, 100 రూపాయలు ఫైన్ వేస్తుంది సార్, ఇంకో బైక్ తీసుకెళ్తే దానికి పెట్రోల్ అవుతుంది సార్. ఓకే, సో దానికన్నా 100 రూపాయలు ఇచ్చి ఫైన్ కడతాం, వస్తుంది ఇంటికి వస్తుంది, 100 రూపాయలు కట్టేస్తాం. సో పాపం లా మనకి కన్వీనియంట్ అవటం కోసం, వాళ్ళు మనకి హెల్ప్ చేయటం కోసం పెట్టారు, దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నాం. సో ఇప్పుడున్న లా అమ్మాయిల విషయంలో కూడా కన్వీనియన్స్ ఉంది లేకుండా, if you take a stern action, ఒక్కసారి స్టర్న్ యాక్షన్ తీసుకుంటే I think middle ఈస్ట్లో తీసుకుంటారు చూడండి యాక్షన్, అలా ఒక్కసారి తీసుకుంటే వీళ్ళు మిడిల్లో చేసే పనులు సౌత్ వెస్ట్ నార్త్ ఈస్ట్ ఎక్కడ చేరు, ఈ మిడిల్ పనులు ఆగిపోతాయి.
అట్లా తీసుకో. కరెక్ట్. అవును. అవును.